Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ కే దీపిక. నేను ప్రాంతీయ పశుసంవర్ధక శిక్షణా కేంద్రం విశాఖపట్నం నుంచి. అయితే ఈరోజు మనం చర్చించుకోవాల్సిన అంశం ఏంటంటే గొర్రెలలో వచ్చు కార్జ్యపు జలగ వ్యాధి మరియు వాటి యొక్క నివారణ చర్యలు. ముఖ్యంగా మన గ్రామీణ రైతులు సన్నజీవాల పెంపకంపై ఎక్కువగా మగ్గు చూపుతున్నప్పటికీ ఈ పరాన్నజీవుల సమస్య వలన ఎక్కువగా నష్టపోతూ ఉన్నారు. అంటే ఆదాయపరంగా ముప్పై శాతం వరకు కూడా నష్టాన్ని పొందుతున్నారు. కాబట్టి ఈ పరాన్నజీవుల సమస్యను మనం ఎలా నివారణ చేసుకోవాలి, దానికి ఏ రకమైనటువంటి మందులు వాడాలి అనే విషయంపై ఈరోజు మనం చర్చించుకుందాం. ముఖ్యంగా ఈ పరాన్నజీవులు అనేవి రెండు రకాలు ఉంటాయండి. ఒకటి బాహ్య పరాన్నజీవులు, అలాగే రెండవది అంతర పరాన్నజీవులు. బాహ్య పరాన్నజీవులు అనగా గోమోర్లు, పిడుదులు, దోమలు, జోరీగలు మొదలైనటువంటివి. అలాగే అంతర పరాన్నజీవులు అనగా బద్దె పురుగులు, ఏలికపాములు, కార్జపు జలగలు. అయితే ముఖ్యంగా మనం ఈ సన్నజీవాల్లో అంతర పరాన్నజీవుల సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. అంతర పరాన్నజీవుల ముఖ్యంగా శరీరం యొక్క అంతర భాగాలు అంటే జీర్ణాశయము, అలాగే ప్రేగులు మరియు కాలేయము, ఊపిరితిత్తులు వంటి అవయవాల్లో ఈ పరాన్నజీవుల స్థావరాన్ని ఏర్పాటు చేసుకొని దాని యొక్క ఆహారం మరియు రక్తాన్ని పీల్చివేయడం వల్ల ఈ యొక్క గొర్రెలు పెరుగుదల అనేది తగ్గిపోయి తద్వారా రక్తహీనత ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ కార్జ్యపు జలగలు ముఖ్యంగా కాలేయంలో వీటి యొక్క స్థావరాలు ఏర్పాటు చేసుకుని ఈ మేకలు ఈ పచ్చిక మైలులో మేసే ఈ ఈ పచ్చగడ్డి ఈ తిని ఈ కాలేయంలో ఎక్కువగా వాటి యొక్క స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆహారము మేత వేయడం తగ్గి మార్కెటింగ్ వచ్చే టైంకి బరువు తగ్గిపోవడం వల్ల రైతుకు ముప్పై శాతం వరకు ఆదాయం అనేది తగ్గిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ కార్జపు జలగలు రక్తాన్ని పీల్చడం వల్ల రక్తహీనత అధికంగా ఉంటుంది. అలాగే ఈ సన్నజీవాల్లో ఎక్కువగా దవడ కింద వాపు, అలాగే పలచటి విరోచనాలు కారణంగా కూడా దినదినము క్షీణించిపోయి తద్వారా సన్నజీవ అంటే గొర్రెలు, మేకలు చనిపోయే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పరాన్నజీవుల సమస్య అనేది మేకల్లో కంటే గొర్రెల్లో అధికంగా ఉంటుంది. అయితే ఇవి ఎక్కువగా కూడా ఈ పచ్చిక బయలు మేయడం వల్ల ఈ పచ్చిక బయలులో ఎక్కువగా ఈ తొలకరి వర్షాలు వచ్చినప్పుడు ఈ పచ్చిక బయలు మేస్తున్నప్పుడు వీటి యొక్క లార్వాలు అనేవి ఈ గొర్రెలు తినడం వల్ల తద్వారా గొర్రెలు వాటి యొక్క ఫీసెస్ని బయటకు విడుదల చేయడం వల్ల ఇవి ఎక్కువగా కూడా ఈ సమస్య అనేది ఎక్కువగా కూడా ఉంటుంది. అయితే ఇది ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే కాలువ గట్ల పైన, చెరువులు, అలాగే నిల్వ ఉండే నీటి ప్రదేశాల్లో అధికంగా ఉంటుంది. సో ఈ గొర్రెలు మే కాపర్లు అందరూ కూడా ఏం చేయాలంటే తొలకరి వర్షాలు వచ్చినప్పుడు కాకుండా అలాగే నిల్వ ఉండే నీటి ప్రాంతాల్లో కాకుండా మేపులకి తీసుకెళ్లకుండా ఎక్కువగా ఎత్తైన ప్రదేశాలకు తీసుకెళ్లడం వల్ల దీన్ని మనం అరికట్టవచ్చు. వ్యాధి లక్షణాలు ఎక్కువగా ఎక్కడ ఉంటాయంటే అకస్మాత్తుగా చనిపోవడం, అలాగే చెప్పుకున్నాం గొంతు కింద వాపు మరియు ఎక్కువగా రక్త విరోచనాలు, నీళ్ళ విరోచనాలు లాగా ఇవి బయటికి విసర్జిస్తూ ఉంటాయి. ఇది ఎక్కువగా కలుషితమైన నీరు మరియు ఆహారం ద్వారా మెటాసర్కేరియా లార్వా జీవం శరీరంలోకి ప్రవేశించి తద్వారా కాలేయము మరియు బైల్ డక్ట్లో స్థావరం ఏర్పాటు చేసుకుని వ్యాధి లక్షణాలను కలుగజేస్తుంది. అయితే దీనికి చికిత్స మనం ఆల్బెండజోలు, ఎక్లోజమైడు అలాగే ట్రైక్లాబెండజోలు మనం వేయడం వల్ల ఈ యొక్క కార్జపు జలగ వ్యాధిని మనం అరికట్టవచ్చు. నివారణ, దీనికి నిల్వ ఉండే నీటి ప్రదేశాల్లో నత్తలు అధికంగా ఉంటాయి కాబట్టి గొర్రెలు నీరు తాగడం వల్ల అవి వాటి యొక్క శరీరంలోకి ప్రవేశిస్తాయి. తద్వారా నీళ్ళ విరోచనాలు అలాగే ఆహారం మేత వేయడం తగ్గిపోతుంది. కాబట్టి దీనిని అరికట్టడానికి మనం ఫైవ్ పర్సెంట్ కాపర్ సల్ఫేట్ను నీటిలో మనం పిచికారీ చేసినట్లయితే ఈ వ్యాధిని అరికట్టవచ్చు. అలాగే క్రమం తప్పకుండా నట్టల నివారణ మందులు కూడా తాగిపించాలి. అలాగే నీటి గుంటలు మరియు ఈ యొక్క నీటి గుంటలు అలాగే కాలువలు, చెరువు గట్ల పైన మనం ఎక్కువగా కుంకుడుకాయ జాతి మొక్కలు పెంచుకున్నట్లయితే కుంకుడుకాయలు నీళ్ళలో పడి ఆ నీళ్ళలో ఉండే నత్తలు చనిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఎత్తైన ప్రదేశాల్లో ఈ యొక్క మేపులు అనేది గొర్రెల కాపలస్తులందరూ కూడా ఎత్తైన ప్రదేశాల్లో ఈ మేపుకు తీసుకెళ్తే దీన్ని అరికట్టవచ్చు. అంతేకాకుండా చెరువులలో అలాగే చేపలు మరియు బాతులు పెంచడం వల్ల ఈ బాతులు చేపలు ఈ యొక్క నత్తలను తినే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తద్వారా గొర్రెలు ఈ యొక్క నీటిని తాగినా కూడా ఇవి శరీరంలోకి ప్రవేశించకుండా ఈ యొక్క వ్యాధిని మనం అరికట్టవచ్చు. అలాగే నిలవ ఉండే నీటి ప్రదేశాల్లో మనం ఎత్తైన ప్రదేశాలు తీసుకువెళ్ళాలని చెప్పుకున్నాం. ఈ ఎత్తైన ప్రదేశాల్లో మనం మైలుతుత్తము మరియు ఇసుకని వన్ is to six నిష్పత్తిలో చల్లుకున్నట్లయితే ఈ యొక్క నత్తలు వాటి యొక్క అభివృద్ధిని అనేది అరికట్టవచ్చు. అయితే డీవార్మింగ్ ఈ యొక్క నట్టల నివారణ మందులను మనం ఎప్పుడెప్పుడు వేసుకోవాలి? అయితే ఈ సన్నజీవాలలో పుట్టిన మూడు నెలల వయసు దాటిన వాటి నుంచి మన యొక్క నట్టల నివారణ మందులు మనం వేసుకోవాలి. అలాగే సంవత్సరానికి నాలుగు సార్లు ఈ యొక్క నట్టల నివారణ మందులు వాడడం వల్ల అంతరపరాణ జీవుల సమస్యను అనేది మనం అరికట్టవచ్చు. తగిన మోతాదులో మాత్రమే ఈ యొక్క నట్టల నివారణ మందులు మనం ఇవ్వాలి. అలాగే చూడి ఉన్న సన్నజీవాలలో ఈ యొక్క నట్టల నివారణ మందులు మనం గమనించుకొని తద్వారా మనం ఈ నట్టల నివారణ మందులను చూడి జీవాలకు ఇవ్వాలి. కానీ చూడి జీవాల్లో ఆల్బెండజోల్ అనేది తాగిపించరాదు. దీనికి సరిపడు ఫెన్బెండజోల్ అనేది ఇది ఒక సేఫెస్ట్ డ్రగ్ కాబట్టి దీన్ని మనం చూడి ఉన్న సన్నజీవాల్లో కూడా తగిన మోతాదులో ఇచ్చుకుంటే ఈ యొక్క అంతరపరాణ జీవుల సమస్య అనేది మనం అరికట్టవచ్చు. జీవాల్లో మనం డీవార్మింగ్ చేయడం వల్ల ఏమవుతుంది అంటే జీవాల్లో ఈ యొక్క డీవార్మింగ్ చేయడం వల్ల మనకి ఆహారం మేత వేయడం అనేది పెరుగుతుంది. తద్వారా శరీర బరువు రెండు కిలోల అధిక బరువు పెరిగి పది శాతం అధిక రాబడి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పునరుత్పత్తి సమస్యలు కూడా అంటే ఈ యొక్క పునరుత్పత్తి సమస్యను మనం ఎక్కువగా నట్టల నివారణ మందులు వేయకపోవడం వల్ల వస్తుంది. ఈ నట్టల నివారణ మందులు వేసినట్లయితే ఈ యొక్క పునరుత్పత్తి సమస్యను కూడా మనం అరికట్టవచ్చు. అలాగే మరణాల రేటు కూడా తగ్గించవచ్చు. పిల్లలు అధిక బరువుతో కూడా జన్మిస్తాయి. అయితే ఈ యొక్క నట్టల నివారణ మందుల్ని మనం ఏ ఏ టైంలో మనం వేసుకోవాలి? ఇది ముఖ్యంగా ఆగస్టు మరియు సెప్టెంబర్లో మనం హిమాంకస్ అనే ప్రధానంగా కనిపించే పరాన్నజీవి, దీనికి సరిపడు మందు లెవామిజోలు. అలాగే మనకి వర్షాకాలంలో అంటే నవంబరు డిసెంబరు ఆయా కాలంలో హిమాంకస్ అనే ప్రధానంగా కనిపించే పరాన్నజీవిని, దీనికి సరిపడ మందు ఆక్సిక్లోజనైడ్ మరియు లెవామిజోల్. అలాగే వేసవి కాలం అంటే ఫిబ్రవరి మార్చ్ వచ్చే నెలలో బద్దె పురుగులు మరియు ఈ యొక్క కాలేయపు జలగలు అంటే కార్జపు జలగలు, వీటికి మనం నిక్లోసమైడ్ కానీ ఐవర్మెక్టిన్ కానీ ఇచ్చుకోవచ్చు. అలాగే ఏప్రిల్ మే సమయంలో బద్దె పురుగులు, పొట్ట జలగలు ఇవి ఎక్కువగా మన సన్నజీవాల ప్రేగుల్లో ఈ యొక్క పొట్ట జలగలు అనేది ఎక్కువగా ఆవరాలు ఏర్పాటు చేసుకుంటాయి. దీనికి ఐవర్మెక్టిన్ కానీ పెన్బెండజోల్ కానీ ఇచ్చుకున్నట్లయితే సన్నజీవాల్లో వచ్చే మంత్రపరాణ జీవన సమస్యను మనం అరికట్టుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.